నమస్కారం. జై తెలంగాణ కాంగ్రెస్ సోషల్ ద్వారా నాకు అందిన వార్త మీకు అందించాలని. తెలంగాణ కేబినెట్ సంచలన నిర్ణయాలు, ఆ ఇద్దరికి గ్రూప్ 1 ఉద్యోగాలు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన అసెంబ్లీలో కేబినెట్ భేటీ జరుగుతోంది. ఈ భేటీలో జాబ్స్ క్యాలెండర్, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, నిఖాత్ జరీన్, మహమ్మద్ సిరాజ్కి గ్రూప్ 1 ఉద్యోగాలు, ఇంటి స్థలాల వంటి వాటిపై సుదీర్ఘ చర్చలు జరుపుతున్నారు. చర్చల అనంతరము నిఖాత్ జరీన్, మహమ్మద్ సిరాజ్కు గ్రూప్ 1 ఉద్యోగము, ఇంటి స్థలాలు ఇవ్వాలని కేబినెట్లో నిర్ణయించారు. కాగా ఇటీవల భారత జట్టు టీ20 వరల్డ్ కప్ సాధించిన విషయం తెలిసిందే. కప్ సాధించిన తర్వాత హైదరాబాద్కు వచ్చిన సిరాజ్ సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. భారత్ జట్టులో మన రాష్ట్రానికి చెందిన ఆటగాడు ఉండడం గర్వకారణమని సీఎం గారు ప్రసంగించారు. రాష్ట్ర ప్రభుత్వము తరపున గ్రూప్ 1 ఉద్యోగం, ఇంటి స్థలాలు ఇవ్వాలని అధికారులకు ఆదేశించారు. మరోవైపు తెలంగాణ రాష్ట్ర ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో ప్రముఖ బాక్సర్ నిఖాత్ జరీన్కు సైతం ఇంటి స్థలము, గ్రూప్ 1 ఉద్యోగము ఇవ్వాలని ప్రభుత్వము నిర్ణయం తీసుకుంది. తాజాగా ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ కేబినెట్లో ఆ అంశాలపై నిర్ణయము తీసుకున్నారు.